వక్ఫ ఆస్తుల అభివృద్ధి ముతవల్లి షకీల్ షఫీ చేసిన కృషి ఏంటో చెప్పాలని జామియా మసీద్ పరిరక్షణ సమితి సభ్యులు షేక్ మన్సూర్ డిమాండ్ చేశారు భారతదేశంలోని ఉన్నత పదవులకు కూడా ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు జరిగితే ముతవల్లి పదవికి ఎందుకు ఎన్నికలు జరపడం లేదని ప్రశ్నించారు నలభై ఒక ఏళ్లుగా షఫీ కుటుంబమే ముతవల్లిగా కొనసాగుతుందని ఆరోపించారు క్రికెట్ డాన్సులు తప్ప ముస్లిం సమాజానికి ఏం చేశారని మన్సూర్ ప్రశ్నించారు వక్ఫాస్తుల నుంచి ప్రతి నెల వస్తున్న బాడుగు ఏం చేశారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు ఈద్గా మసీద్ రూమ్ లో పదివేల రూపాయలకే బాడుగకు ఇచ్చి తన సొంత బిల్డింగులకు మాత్రం షకిల్ షఫీ ఇరవై ఐదు వేల రూపాయల బాడుగ వసూలు చేస్తున్నారని దియబట్టారు తమ పోరాటం ముస్లిం సమాజం కోసమని తమ స్వంత ప్రయోజనాల కోసం కాదని మన్సూర్ స్పష్టం చేశారు ఆ మసీద్కి మళ్ళీగా స్వర్గీయ నిసార్ అహ్మద్ గారు రషీద్ అహ్మద్ వాళ్ళ అన్న నిసార్ అహ్మద్ గారు ఉన్నారు ఆ మసీదు ఏ రకంగా ఉండేది ఏ రకంగా డెవలప్ అయింది ఈ రోజు మసీద్ ఎంత బ్యాలెన్స్ షీట్ ఉండాలి అనంతపురం జామీ మసీద్ కి సంబంధించి నలభై యాభై ఎనిమిది రూములు మొత్తం యాభై ఎనిమిది రూములు ఉంటే ఏ రోజు కూడా బ్యాంక్ అకౌంట్ లో ఒక లక్ష రూపాయల డబ్బులు ఉండదు ఏమైతాయి ఏం చేస్తాం సరే బారికలు సక్రమంగా వసూలు చేస్తున్నావా షాప్ నలభై నాలుగు రూముల్లో కింద ఇరవై రెండు రూములు ఉన్నాయి కదా ఆ రూములు భారీగా ఎంత సిగ్గు లేదా నీకు పన్నెండు వేల భారీగా పదివేల భారీగా ఎనిమిది వేల భారీగా వాళ్ళ దగ్గర గుడ్బిల్ లక్షల లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు గుడ్బిల్ తీసుకొని తక్కువ భారీ కలిగి నీ క్రిసెంట్ స్కూల్ దగ్గర నీ రూములకి భారీగా ఎంత ఇరవై ఐదు వేల రూపాయలు నీ ఒక్క రూమ్ కి భారీగా ఇరవై ఐదు వేలు క్రిసెంట్ స్కూల్ ఎక్కడ ఉండదయ్యా రామ్ లో ఎక్కడో సందుర్ లో ఉండదు అక్కడ ఇరవై ఐదు వేలు బాడీగా మెయిన్ రోడ్ లో హార్ట్ ఆఫ్ ది సిటీ అనంతపురం నగరా నగరానికి సప్తగిరి సర్కార్ అంటే గుండెగాయ ఉండేటటువంటి గుండెగాయ ఉండే చోట పన్నెండు వేలు పదివేలు బారీగా అంటే వాళ్ళ దగ్గర పది లక్షలు ఇరవై లక్షలు గుడ్డు బిల్లు తీసుకుని నువ్వు తక్కువ బాగా కలిగి మీ అబ్బాయి జాగిరా మీ అబ్బాయి జాగిర కిలిసేసుకుని దాన్ని ఎనిమిది వేల ఐదు వేలకు మూడు వేలకు బాడీ కలిగించుకోవాయా ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన సొత్తులు నువ్వు బాగా తక్కువ బాడీ కలిగిస్తావా సరేనాయా నీ ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ఎవరన్నా నీ గురించి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతావా నీటి పత్రిక సమావేశం నిర్వహించి ఎవరన్నా పత్రికలకి ప్రజలకు తెలియజేయాలంటే నువ్వు కేసులు పెడతావా ఎంతమంది మీద కేసులు పెడతావా పదహైదు రోజుల కింద నువ్వు నీ తొత్తులు పంపి నా మీద కేసు పెట్టావా మీ నాయన పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం నుండి మా మీద కేసులు పెడతాను అయినా కూడా భయపడలేదు మేము కేసులు భయపడారు ఇంకోటి ఇంకోటి భయపడి రావడం లేదు అయ్యా ఇంకోటి మేము పోరాటం చేస్తున్నది మాకోసం కాదు మేము ఎక్కాలని కాదు మాకు ఏదో ప్రజలు క్రీడ పెడతారని కాదు అనంతపురం నగరంలో పవర్ ఆఫీస్ దగ్గర నుండి పవర్ ఆఫీస్ దగ్గర నుండి టీవీ టవర్ వరకు ఎంత మంది ఆడపిల్లలు ఎన్ని పనులు షాపుల్లో పనులు చేస్తారా అయ్యా వాళ్ళ ఆర్థిక స్థితులు స్థితిగతులు సరిగా లేక వాళ్ళు బంగారు కిరాణా షాపులలో గుడ్డలంగలలో పనులు చేస్తున్నారు పెద్దలు వక్కు చేసి ఉంటారయ్యా ఆ డబ్బులతో పేద ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో వక్కు చేస్తా అంటారు మీ కడుపులు పెంచుకోవాలా మీ ఆస్తులు పెంచుకుంటే దానికోసం కాదు ప్రజలు మంచి కోసం చేస్తుంటారు అనమాట ఆ తొంగుతో నువ్వు పది మంది పిల్లలు కానీ పెళ్లిళ్ళు చేసినావా అయ్యా కుటుంబీషో మంచి అన్నాడా మీ అబ్బా జాగిర్ పెనావా ఆనాడు చంద్రబాబు నాయుడు ఒగ్గోడికి మైనార్టీ కార్పొరేషన్ కి కుటుంబిషన్లు పంపిణీ చేస్తే ఆ కుట్టుమిషన్లు నీతో నీ మనుషులకి మైనార్టీ కార్పొరేషన్ ఉన్నారు కాబట్టి నీ తొత్తుల్ని తీసుకొని నీకు కావాల్సిన మనుషులకి కుట్టు పంపిణీ చేసినావు కానీ నీ సొంతంగా నీ ఇంటి డబ్బులు తెచ్చి కుట్టుమిషన్లు పంపిణీ చేసినావా లేదంటే ఒగ్గోళ్ళ డబ్బులు తేవడా కుటుంబిషన్లు పంపిణీ చేసినావా ప్రభుత్వం పంపిణీ చేసిన నీ నీతులు నీకు కావలసిన వాళ్ళకి నువ్వు పంపిణీ చేసుకునేవా తప్ప ఇతరులకు పంపిణీ ఏం చేయలేదు నువ్వు బీద సాధనలకు ఎవరికి ఇవ్వలేదు నువ్వు ఇవన్నీ కొంచెము చూసి ఏం చేస్తున్నా మనం ప్రజలకు మంచి చేస్తున్నామా మంచి చేయడం లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆలోచించుకో నీ గుండె మీద చేసుకొని ఆలోచించు నేను ప్రజలకు నలభై ఒక్క సంవత్సరాల నుండి నేను నేను నా తండ్రి ప్రజలకు మంచి చేసినామా చెడ్డ చేసినా ఏమి మంచి చేయలేదు దయచేసి ఇప్పటికైనా నువ్వు గుర్తు చేసుకొని ఒకసారి పండుకునేటప్పుడు ఎక్కడన్నా దర్గాలకు ఎక్కడ మంచి నువ్వు ఏ రోజు మసీదులకు పోయినా ఏ రోజు దర్గాలకు అని చెప్పేసి నీకు దేవుని మీద భయము భక్తి ఉంటాదయ్యా ఒకసారి ఆలోచించు పండుకుండేటప్పుడైనా ఆలోచించు గుండెల మీద చేయేసుకొని అయ్యా నేను ప్రజలకు మంచి చేస్తున్నానా చెడుపు చేస్తున్నానా అని చెప్పేసి ఒకసారి ఆలోచించి ఇప్పటికైనా నువ్వు నీ విధానాన్ని మార్చుకో ఇప్పటికైనా అనంతపురం నగరంలో సంబంధించి ఒక ఎన్నికలు జరిపించు లేదా జామియా మసీద్ నుండి ఇంతమందిని ఈద్గా మసీద్ నుండి కొంతమందిని నూరాని మసీద్ నుండి కొంతమందిని ఎన్నిక చేస్తే ఒక కమిటీని ఏర్పాటు చేసి సక్రమంగా పాలన నిర్వహించాలని ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాను